ఈరోజు పొదిలి రెవెన్యూ సదస్సుకి ఇచ్చేసినటువంటి పెద్దలు అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారికి, ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ గారికి, ఆర్డీఓ గారికి, మిగిలిన అధికారులకి, స్థానిక పెద్దలందరికీ నమస్కారాలు. ఇప్పటివరకు కూడా చాలా అర్జీలు వచ్చాయి. వీటన్నిటి ఉద్దేశం ప్రజలకి ఒక నమ్మకం. ఐదేళ్లలో అన్యాక్రాంతమైన భూములు, అదేవిధంగా ఆక్రమణకు గురైనటువంటి ప్రభుత్వ భూములు, ఆన్లైన్ కాకుండా మిగిలిపోయినటువంటి తమ భూములు తిరిగి భూ యజమానులు చెందాయని ఒక నమ్మకంతో మీరందరూ వచ్చారు. మీ అందరూ కూడా నేను ముందు మీ యొక్క భరోసా కల్పిస్తారని తెలియజేస్తాను. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయనకు వచ్చిన అర్జీల్లో డెబ్బై శాతం వరకు కూడాను భూ సమస్య మీద ఉన్నాయి. అందుకు వాస్తవంగా ఆగస్టులోనే ఈ కార్యక్రమం తీసుకోవడం, తదుపరి అధికారులు మార్చమని ప్రజాప్రతినిధులు అడిగితే ఆ కార్యక్రమం, తర్వాత వరదలు, వీటన్నిటి వల్ల డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఇంకా సమస్యలు మిగిలిపోతే ఈ డేట్ కూడా పెంచేటువంటి దానికి కూడా వెనుకాడబోదు ఈ ప్రభుత్వం నేను తెలియజేస్తున్నాను. ఈ సమస్యలకి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓల స్థాయి అధికారులు కూడా నిరంతర పర్యవేక్షణ చేస్తా ఉన్నారు. ప్రతిరోజు సమస్యల్ని ఎన్ని వచ్చాయి, ఎంత పరిష్కారం చేశారు, ఎందుకు పెండింగ్ వాళ్ళు కూడా వాళ్ళు రివ్యూ చేసుకుంటా ఉన్నారు. ఇది సమస్య పరిష్కారం మీద మన అధికారులకి, మన ప్రభుత్వానికి మన చిత్తశుద్ధి మీకు తెలియజేస్తున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సాక్షాత్తు రెవెన్యూ మంత్రి, ప్రిన్సిపల్ సెక్రటరీ, సిసిఎల్ఏ కమిషనర్ కూడా జనవరి మొదటి వారంలో మన జిల్లాలో తూర్పు ప్రాంతంలో ఒకటి, పశ్చిమ ప్రాంతంలో ఒకటి సదస్సులు నిర్వహించి మీకు పూర్తిగా ఏదైనా మిగిలిపోయినటువంటి ఒక క్లారిటీ కూడా ఇచ్చే విధంగా ముందుకు వెళ్తారని కూడా మీకు తెలియజేస్తాము. ఈ రోజు చూసుకుంటే మన వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు ఇప్పుడే కలెక్టర్ గారు ఒకటి క్లియర్ చేశారు. చెరువు ఆక్రమణలో ఉన్నటువంటి పన్నెండు ఎకరాలకి ఇమీడియట్ గా నాలుగు మూడు టీములతో సర్వే చేసి ఆ భూమిని ఆక్రమణను క్లియర్ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నారాయణ రెడ్డి గారు కూడా ఎవరైతే ఆక్రమణలో ఉన్నారో వాళ్ళకి ప్రత్యామ్నాయంగా కూడా స్థలాలు నిజంగా నిరుపేదలై ఉంటే ప్రత్యామ్నాయంగా స్థలాలు కూడా కేటాయిస్తామని చెప్పేసి చెప్పడం కూడా.